హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నేను యూజ్ చేసే కొన్ని చిన్న చిన్న టిప్స్ని మీకు షేర్ చేస్తున్నానండి. ఇంట్లోనే రెగ్యులర్గా మనం డైలీ ఏదో ఒక పని చేస్తూనే ఉంటామండి. అలాంటి పనులు మనకి టైం వేస్ట్ అవ్వకుండా, మనీ వేస్ట్ అవ్వకుండా చాలా సింపుల్గా చేసుకోవడానికి కొన్ని నాకు తెలిసిన చిట్కాలను అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోనే కొంచెం ఒక టూ నుంచి త్రీ స్పూన్స్ వరకు రైస్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు టీ పౌడర్ లేదా కాఫీ పౌడర్ని అయినా సరే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే, ఫ్రిడ్జ్లోని మనకి ఒక్కొక్కసారి ఎంత క్లీన్ చేసినా సరే బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. డైలీ మనం క్లీన్ చేయలేం కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి ఇలాగా మనమైతే క్లీన్ చేస్తూ ఉంటాము. ఫుడ్ ఐటమ్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ పెడుతుంటాం కాబట్టి ఏదో ఒక విధంగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా రైస్ టీ పౌడర్ని పెట్టామంటే బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదండి. రైస్ అనేది బ్యాడ్ స్మెల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాగా చిన్న చిన్న ఐస్ క్రీమ్స్ తినేటప్పుడు ఆ బాక్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఇప్పుడు దీన్ని అయితే మనం ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనిపైన క్యాప్ అనేది తీసేస్తున్నాను. క్యాప్ తీసేసి ఇందులోనైతే ఒక టూ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం ఎయిర్ ఫ్రెషనర్ లాగా యూస్ చేస్తానండి. మనం చాలా మనీ పెట్టి అయితే ఎయిర్ ఫ్రెషనర్లు అనేవి తీసుకుంటూ ఉంటాము. మన ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయో అన్ని రూమ్స్కి తీసుకోవాలంటే చాలా మనీ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి ఇలాగా ఇంట్లో ఉండే వాటితోటి ఎయిర్ ఫ్రెషనర్ని చాలా సింపుల్గా మనమైతే తయారు చేసుకోవచ్చు. ఇలాగా టూ త్రీ స్పూన్స్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు లేదా రాళ్ళు పైన వేసుకోవచ్చు. ఇలాగా మన ఇంట్లోని కంఫర్ట్ అనేది ఉంటుంది కదండి, కంఫర్ట్ని ఒక టూ స్పూన్స్ లేదా వన్ స్పూన్ వరకు ఈ సాల్ట్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది డ్రై అయిపోతుందని అనుకోవద్దండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని మనం వాష్రూమ్లో కానీ బెడ్రూమ్లో కానీ డైనింగ్ హాల్లో ఎక్కడ కావాలంటే అక్కడ మనం దీన్ని పెట్టుకోవచ్చు. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. రూమ్కి ఒకటైనా సరే పెట్టుకోవచ్చు. మనకి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంటుంది, మంచి ఎయిర్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ సాల్ట్ మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ఇలాగా కిచెన్లో అయినా సరే, హాల్లో అయినా సరే, లేదా బెడ్రూమ్లో, వాష్రూమ్లో ఇలా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఎన్ని అయినా సరే మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందండి.
నెక్స్ట్ టిప్ అండి, ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని అందులోని కొద్దిగా షాంపూని యాడ్ చేసుకోవాలి. మీరు యూస్ చేసే ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే మనం షాంపూని యాడ్ చేసుకోవాలి. షాంపూ అనేది క్లీనింగ్ పర్పస్లోని చాలా బాగా యూజ్ అవుతుందండి. జిడ్డు అనేది లేకుండా మనకి చాలా నీట్గా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. స్టవ్ అయినా సరే, కౌంటర్ టాపు లేదా ఫ్రిడ్జ్ ఏదైనా సరే మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కిచెన్లోని ఇలాగ బాక్సెస్ని క్లీన్ చేస్తున్నాను. మనం మంత్లీ వన్స్ కానీ లేకపోతే టూ మంత్స్ త్రీ మంత్స్కో పండుగలకో మనం ఇలాగా అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా. అలా కాకుండా డైలీ యూస్ చేసే కొన్ని డబ్బాలు ఉంటాయండి. పోపుల డబ్బా కానీ లేకపోతే సాల్ట్ డబ్బా లేకపోతే షుగరు ఇలాగా ఇవి డైలీ యూస్ చేస్తుంటాం కాబట్టి మనం వంట హడావిడిలోని వంట చేసే చేతులతోని పట్టుకునేటప్పుడు కొంచెం మరకలు పడి జిడ్డుగా అవుతుంది. ఇలాగే వదిలేసామంటే మంత్లీ క్లీనింగ్ అప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఒకసారి ఇలాగా షాంపూ కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగా స్ప్రే బాటిల్లో కానీ లేకపోతే మామూలుగా ఒక గ్లాసులో అయినా ఉంచి కొంచెం కొంచెం వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన మనం మంత్లీ వన్స్ డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. బెల్లం అనేది మనం యూజ్ చేసుకోవడానికి పౌడర్ని ఇలాగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటామండి. పిల్లలకి పాల్లో కలపడానికి కానీ లేకపోతే ఎప్పుడైనా ప్రసాదం చేసేటప్పుడు అప్పటికప్పుడు బెల్లం కరగదు అనేటప్పుడు ఇలాగ పౌడర్ని యూజ్ చేస్తాం కదా. ఇది కొద్ది రోజులకైతే ఉండలు కట్టేస్తుందండి. వర్షాకాలంలో కానీ అది కొంచెం తేమ చేరిందంటే ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు లేకుండా ఉండాలి అంటే మన దగ్గర వుడెన్ స్పూన్స్ ఉన్నా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఐస్ క్రీమ్స్ తింటాం కదండి, వాటినైనా సరే ఆ పుల్లల్ని ఇలా పెట్టుకున్నాము అంటే అది తేమని పీల్చుకొని మనకి పౌడర్ అనేది పొడి పొడిగా ఉంటుందండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. నచ్చితే కనుక ఒకసారి లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం జ్యువెలరీ తీసుకునేటప్పుడు ఇలాంటి పర్సులు అనేవి మనకి వస్తూ ఉంటాయండి. వీటిని అయితే పడేయకుండా మనం ఎలాగ రీయూస్ చేసుకోవాలో ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తానండి. ఇంట్లోని పెద్దవాళ్ళు అయినా సరే మనమైనా సరే ఒక్కోసారి మెడిసిన్ వేసుకోవాల్సి వస్తుందండి. చిన్నపిల్లలకి కోల్డ్ వచ్చేటప్పుడు ఇలాగ విక్స్ అవి రాసుకోవడానికి మనమైతే పిల్లో దగ్గర పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇప్పుడు ఈ పర్సులో అయితే పెట్టుకొని మనం ఏ విధంగా యూజ్ చేయాలో చూపిస్తానండి. ఇలాగ పర్స్కి బ్యాక్ సైడ్ అయితే డబల్ టైప్ స్టిక్కర్ని చిన్న తీసుకొని ఇలాగా ఒక సైడు వేసుకోవాలి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్లో అయితే అందరికీ ఎంతగానో ఉపయోగపడిన మంచి చిట్కాలు ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాగా మనకి బ్యాక్ సైడ్ ఉన్న టేప్ తీసేసుకొని ఇలాగా పిల్లో దగ్గర మంచంకి కనుక మనం స్టిక్ చేసుకున్నామంటే మనం ఈజీగా మర్చిపోకుండా మెడిసిన్స్ అవి వేసుకోవచ్చు. అలాగే అవసరమైనప్పుడు విక్స్, జెండు బామ్ అవి తీసుకొని పెట్టుకోవచ్చండి. చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి రీయూజ్ కూడా అవుతుందండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది హెడేక్ కానీ సైట్ కానీ స్పెట్స్ అనేవి వాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అవి మనం చేతితో పట్టుకునేటప్పుడు మరకలు అయిపోతూ ఉంటుందండి. అది మనం నార్మల్గా క్లాత్తో క్లీన్ చేసినా సరే అస్సలు క్లీన్ అవ్వదు. అటువంటప్పుడు స్పెట్స్ని ఒక్క ఫైవ్ మినిట్స్ లేదా టూ మినిట్స్ డీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టి తర్వాత క్లీన్ చేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఎటువంటి మరకలు కూడా ఉండవు. మనం స్పెట్స్ పెట్టుకున్నా సరే చూడడానికి ఇబ్బందిగా ఉండదండి, చాలా క్లీన్ అవుతుంది. ఇలాగ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక మంచి సాఫ్ట్గా ఉన్న కర్చీఫ్తో కనుక నాప్కిన్తోని మనం క్లీన్ చేసుకున్నామంటే మన స్పెట్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయండి. మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా కూలింగ్గా ఉంటాయి. నార్మల్గా క్లీన్ చేసినట్టయితే అస్సలు మరకలు అనేవి పోవండి. మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంటాయి. అదే కనుక ఇలాగ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మనం క్లీన్ చేసినట్లయితే మరకలు ఏమీ ఉండవండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం పెట్టుకున్నప్పుడు కూడా మనకి కూలింగ్గా చల్లగా ఉంటాయండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. క్లీన్ చేసిన తర్వాత అయితే స్పెట్స్ చూపిస్తున్నానండి. చూడండి, చాలా నీట్గా ఉన్నాయి, ఎక్కడ మరకలు అనేవి లేవండి. ఈ టిప్ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.